హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన దేశీయ మార్కెట్ని గమనించినట్లయితే ఎన్ఎస్సి వచ్చేసరికి సిక్స్టీ త్రీ పాయింట్స్ లాభంతో twenty three thousand eight thirteen దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. ఈరోజు హైయెస్ట్ వచ్చేసరికి twenty three thousand nine thirty eight points వరకు కూడా వెళ్ళటం జరిగింది. అలాగే లో వచ్చేసరికి twenty three thousand eight hundred వరకు. స్టాక్ మార్కెట్లో లాభాల పరుగు అయితే ఈరోజు జరగడం జరిగింది. మేజర్గా గ్లోబల్ మార్కెట్ నుంచి సానుకూల సంకేతాలు అందటం, అలాగే ఆకర్షణీయ ధరల్లో స్టాక్స్ రావటం వల్ల ఇన్వెస్టర్స్ బయ్యింగ్ సైడ్ కూడా మొగ్గు చూపించడం కూడా జరిగింది. రియాల్టీ రిలేటెడ్గా సెల్లింగ్ ప్రెజర్ అయితే నెలకొంది. బ్యాంక్, ఫార్మా, హెల్త్ కేర్ షేర్లు అయితే జోరందుకున్నాయి. సో ఓవరాల్గా ఈరోజు ఫ్రైడే లాస్ట్ రోజు లాస్ట్ రోజు సెషన్లో లాభాలతో అయితే క్లోజ్ అవటం జరిగింది. మేజర్గా వచ్చేసరికి సెన్సెక్స్ రిలేటెడ్గా seventy eight thousand six ninety nine two hundred and twenty six points అయితే, అలాగే నిఫ్టీ వచ్చేసరికి ఎనభై ఏడు పాయింట్లు లాభాలతో అయితే కొనసాగటం జరిగి స్థిరపడటం జరిగింది. సో ఫైనల్గా సిక్స్టీ త్రీ పాయింట్స్ అయితే Nifty fifty క్లోజ్ అవడం జరిగింది. ఫార్మా రిలేటెడ్గా one point three zero percent, auto వచ్చేసరికి పాయింట్ నైంటీ సెవెన్ పర్సెంట్ లాభపడటం జరిగింది. ఓవరాల్గా అంతర్జాతీయ సానుకూల సంకేతాల నేపథ్యంలో సెషన్స్ ప్రారంభం నుంచి గంటపాటు ర్యాలీ జరిగిన అక్కడి నుంచి కూడా ప్రతి ఒక్క సెషన్లో కూడా బయింగ్ సైడ్ ఇన్వెస్టర్లు మొగ్గు చూపడం ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. సో ఈరోజు టాప్ గెయినర్స్ వచ్చేసరికి doctor Reddy, IndusInd bank, M and M, Tata Motors, Eicher Motors. Nearly doctor Reddy, IndusInd bank two two and half percent వరకు ఇంక్రీజ్ అయినాయి. అదేవిధంగా టాప్ లూజర్స్లో Hindalco, S B I, Coal India, O N G C, B L E. Hindalco రిలేటెడ్గా one point seven three percent highest లాస్గా ఈరోజు నిలిచింది. సో ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు సెక్టోరియల్ ఇండిసెస్ని కనుక గమనించినట్లయితే నిఫ్టీ బ్యాంక్ రిలేటెడ్గా వన్ ఫార్టీ పాయింట్స్ అయితే పాజిటివ్ కాంట్రిబ్యూషన్ చేసింది. ఆటో రిలేటెడ్గా two hundred and twenty two points, అదేవిధంగా ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా వన్ ఎయిటీ సిక్స్ పాయింట్స్ అయితే కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. Nifty pharma two ninety five points, అలాగే private banks one twenty, health care index వచ్చేసరికి వన్ సెవెంటీన్. మేజర్గా వచ్చేసరికి కన్జ్యూమర్ డ్యూరబుల్స్లో one seventy three points major negative అయితే ఇక్కడ చూడటం జరుగుతుంది. Three naught six points positive రిలేటెడ్గా mid and small health care products, అలాగే రిమైనింగ్ పిఎస్యు బ్యాంక్స్, అలాగే మెటల్ రిలేటెడ్గా స్లైట్ నెగిటివ్ అయితే క్లోజ్ అవటం జరిగింది. ఈ విధంగా ఈరోజు సెక్టోరియల్ ఇండస్ట్రీస్ పర్ఫార్మెన్స్ అయితే ఉంది. నెక్స్ట్ ఎఫ్ఐఎస్ డేటాస్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే బై వాల్యూ వచ్చేసరికి five thousand three sixty eight crores అయితే ఎఫ్ఐఎస్ బై సైడ్ ఉంటే, అలాగే సెల్ సైడ్ వచ్చేసరికి six thousand six hundred ninety one crores అయితే సెల్ సైడ్ ఉన్నారు. సో ఓవరాల్గా sell side thirteen twenty three crores అయితే సెల్ సైడ్ అయితే మన ఇండియన్ మార్కెట్స్ నుంచి ఎఫ్ఐఎస్ నెగిటివ్గా అయితే ఉండటం జరిగింది. దీన్ని డిఐఎస్ నుంచి అయితే two thousand five forty four crores అయితే బై చేయడం.
నెక్స్ట్ వచ్చేసరికి మనం డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున మన ఆ వారానికి సంబంధించి యుఎస్ రిలేటెడ్గా ఎకనామిక్ డేటా అయితే రిలీజ్ అవటం జరిగింది. దీని రిలేటెడ్గా ఈ జాబ్లెస్ క్లెయిమ్స్ అయితే టూ పాయింట్ నైన్టీన్ ల్యాక్స్, అదే గత వారంతో కనుక పోల్చుకుంటే టూ పాయింట్ ట్వంటీ ల్యాక్స్ అనమాట. స్లైట్గా అయితే డిక్లైన్ అవడం జరిగింది. లాస్ట్ గతంలో ఉన్న టూ స్లైడ్స్ కనుక ఎకనామిక్ డేటా రిలేటెడ్గా జాబ్లెస్ కనిపిస్తే దాంతో పోల్చుకుంటే ఈ వే ఈ వారం కొంచెం తక్కువ క్లెయిమ్స్ అయితే జరగటం జరిగింది. rose merc రిలేటెడ్గా మాట్లాడుకుంటే కంపెనీ ఎమిరేట్స్ హోల్డింగ్ రిలేటెడ్గా ఎఫ్జెడ్ ఎల్ఎల్సిలో థర్టీ పాయింట్ జీరో సెవెన్ స్టేక్ని అయితే వీళ్ళు ఎక్వైర్ చేసినట్లుగా అయితే ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. లెమన్ ట్రీ హోటల్స్ రిలేటెడ్గా గమనిస్తే స్లైట్గా అయితే డిక్లైన్ అవటం జరిగింది. డిక్లైన్ అయిన దగ్గర నుంచి కూడా రికవరీ కనబడటానికి మేజర్గా వచ్చేసరికి మహారాష్ట్రలో ఒక ఆస్తిని అయితే కంపెనీ ఒప్పందం కుదుర్చుకున్నట్లుగా హోటల్స్ రిలేటెడ్గా అయితే వీళ్ళ ఫైలింగ్స్కి అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. నజారా టెక్ రిలేటెడ్గా గమనిస్తే కనుక కంపెనీ అబ్సల్యూట్ స్పోర్ట్స్ రిలేటెడ్గా పూర్తి క్రీడల రంగం సహాయంతో అనమాట. ఇది రిలేటెడ్ వచ్చేసరికి ten point two six percent వాటాను another seventy two point seventy three క్రోర్స్కి అయితే బై చేసినట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం హోల్డింగ్ వచ్చేసరికి ఈ కంపెనీ రిలేటెడ్గా eight one eighty one point nine eight four nine four percent అయితే ఉండటం జరిగింది. Nifty fifty రిలేటెడ్గా చెప్పుకుంటే కనుక గత మూడు సిరీస్లో టెన్ పర్సెంట్ అయితే క్షీణించడం జరిగింది. ఇది జూన్ రెండు వేల ఇరవై రెండు తర్వాత అతి పెద్ద పతనంగా మనం చెప్పుకోవచ్చు. మేజర్గా వచ్చేసరికి ఇరవై ఒక్క నెలల్లో మార్కెట్ వరుసగా మూడు సిరీస్లను అయితే నష్టాలను నమోదు చేయటం ఇదే తొలిసారి వరుసగా త్రీ టైమ్స్ సిరీస్లు లాస్ అయింది. అలాగే టూ హండ్రెడ్ డిఎంఏ చుట్టూ twenty three thousand eight forty వద్ద అయితే ప్రతిఘటన ఎదుర్కొంటుంది. ఎఫ్ఐఎస్ సెల్ కూడా దీనికి ముఖ్య కారణం అన్నమాట. ఏదైతే ఎఫ్ఐఎస్ అయితే ఇన్వెస్ట్మెంట్ ఉందో ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ సెల్ చేయటము ఎస్టర్డే రిలేటెడ్గా కూడా మైనస్లో అయితే ఉంది. అలాగే గ్లోబల్ క్యూస్ ఫ్లాట్గా ఉన్నాయి. సో ఐపీఓ లిస్టింగ్లో అయితే ఫోర్ ఐపీఓస్ నుంచి అయితే మంచి పాజిటివ్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఐటీసీ రిలేటెడ్గా మాట్లాడుకుంటే ఇక్కడ మేజర్గా గమనించాల్సిన విషయం వచ్చేసరికి జనవరి ఫస్ట్ వచ్చేసరికి మనకి అద డీమెర్జర్ రిలేటెడ్ డేట్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి దీని రికార్డు తేదీ వచ్చేసరికి జనవరి సిక్స్త్గా అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఈ లోపు ఎవరైతే ఈ డీమెర్జర్ రిలేటెడ్గా స్టాక్స్ని పొందాలి అనుకునే వాళ్ళు ఈ లోపు ఐటీసీ రిలేటెడ్ స్టాక్స్ని అయితే కొంటే ఐటీసీ హోటల్స్ రిలేటెడ్ స్టాక్స్ అయితే రావడం జరుగుతుంది. డీమెర్జర్ చేయబడిన హోటల్ స్టాక్ను పొందడానికి అర్హత సాధించడానికి ఆరవ తేదీలోపు ఐటీసీ ఖాతా మీ డీమాట్ ఖాతాల్లో ఐటీసీ షేర్లు చూపించడం జరగాలి. సో నిర్ధారించడానికి జనవరి మొదటి మూడు నాలుగు రోజుల్లో మీరు సమర్థవంతంగా ఐటీసీ షేర్స్ ఎవరైతే బై చేసి పోర్ట్ఫోలియోలో కలిగి ఉంటారో డీమ్యాట్ అకౌంట్లో వాళ్ళకి ఖచ్చితంగా ఐటీసీ హోటల్స్ షేర్స్ అయితే యాడ్ అవడం జరుగుతుంది. రికార్డు తేదీ వచ్చేసరికి జనవరి సిక్స్త్.
ఎన్ఎస్సి రీసెంట్గా ఐపీఓకి అప్లై చేసుకోవడం, దాని రిలేటెడ్గా అప్రూవ్ రావడం కూడా జరిగింది. సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చేసరికి ఐపీఓ ద్వారా భారత NSE top global exchange అయింది. ఎందుకంటే ఇక్కడ టాప్ ఫైవ్ ఎక్స్చేంజ్ల ద్వారా ఐపీఓ నిధులను సమీకరించబడతాయి కాబట్టి మేజర్గా వచ్చేసరికి ఎన్ఎస్సి రిలేటెడ్గా National Stock Exchange seventeen point three, అలాగే నస్డాక్ స్టాక్ ఎక్స్చేంజ్ ఇది America related U S A related sixteen point five. Next వచ్చేసరికి న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్, అలాగే Hong Kong stock exchange, Shanghai stock exchange top ఫైవ్లో ఉన్నాయి. మేజర్గా వచ్చేసరికి ఎన్ఎస్సి రిలేటెడ్గా టాప్ వన్లో అయితే seventeen point three billion dollars నిధుల కోసం అయితే సమీకరిస్తున్నట్లుగా కూడా తెలియజేయడం జరుగుతుంది. power mech రిలేటెడ్గా మాట్లాడుకుంటే జయప్రకాష్ పవర్ వెంచర్స్ నుంచి అయితే వీళ్ళకి వన్ ఎయిటీ సిక్స్ క్రోర్స్ విలువైన ఆర్డర్ని అయితే రిసీవ్ చేసుకున్నట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఈరోజు సెషన్లో one point seven eight percent అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. JSW రిలేటెడ్గా భారతదేశంలో రెండు హిందుస్థాన్ రాగి గనులు ఏదైతే కాపర్ మైన్స్ ఉంటాయో కాపర్ మైన్స్ రిలేటెడ్గా విన్ అయినట్లుగా బిడ్స్ని విన్ అయినట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. va tech wabag company రిలేటెడ్గా న్యూస్లో మెయిన్గా వచ్చేసరికి Lusaka water supply and sanitation company నుండి అయితే వీళ్ళు ఏడు వందల కోట్ల విలువైన వ్యర్థ నీటి శుద్ధి కోసం ప్లాంట్ కోసం జాంబియాలో కంపెనీ ఈఐబి అండ్ కేఎఫ్డబ్ల్యూ నిధులతో డిబిఓ ఆర్డర్ని అయితే గెలుచుకున్నట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. అల్ట్రాటెక్ సిమెంట్ రిలేటెడ్గా అల్ట్రాటెక్ సిమెంట్లో మెయిన్గా స్టార్ సిమెంట్ రిలేటెడ్గా కంపెనీలో ఒక్కొక్క షేర్కి పెట్టుబడికి అయితే రెండు వందల ముప్పై ఐదు రూపాయలు చొప్పున ముప్పై ఏడు మిలియన్ షేర్లను అల్ట్రాటెక్ కొనుగోలు చేయడానికి అయితే ఆమోదించడం జరిగింది. మేజర్గా స్టార్ సిమెంట్లో కోలో eight point six nine percent వాటా కోసం rupees eight fifty six crores ఇన్వెస్ట్మెంట్ను UltraTech cement ఆమోదించినట్లుగా తెలియజేసింది ఫైలింగ్స్కి. EFC limited రిలేటెడ్గా కంపెనీ అయితే బోనస్ని అయితే ఇష్యూని ఆమోదించడం జరిగింది. వన్ is to one రేషియోలో అయితే బోనస్ షేర్లు అయితే ఇష్యూ చేయడం జరుగుతుంది. NBCC రిలేటెడ్గా మాట్లాడుకుంటే కనుక కంపెనీ రిలేటెడ్గా త్రీ సిక్స్టీ నైన్ క్రోర్స్ విలువైన ఆర్డర్ని అయితే గెలుచుకున్నట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. మన ఇండియన్ రూపాయిని కనుక గమనిస్తే కనుక ఇండియన్ రూపీ వచ్చేసరికి డాలర్తో పోల్చుకుంటే రికార్డు కనిష్ట స్థాయికి అయితే చేరుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో డాలర్తో పోలిస్తే రూపాయి విలువ సుమారుగా త్రీ పర్సెంట్ వరకు క్షీణించింది అనమాట. ఇక్కడ రూపాయి వరుసగా వచ్చేసరికి ఏడు సంవత్సరాల పాటు వార్షిక నష్టాలను నమోదు చేయడం జరిగింది. రెండు సంవత్సరాల్లో అతిపెద్ద నెలవారీ నష్టాలను కూడా నమోదు చేయటం ఇది తొలిసారి అనమాట. New Gen Software Technologies Limited రిలేటెడ్గా company U S D two million dollars విలువైన ఆర్డర్ని అయితే విన్ అయినట్లుగా అయితే వీళ్ళ ఫైలింగ్స్కి అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.